అరే, ఈ యాపిల్ ఎక్కడ్నుంచి వచ్చింది? ఇదైతే నా ఫేవరెట్ ఫ్రూట్.
అది పైకి చూస్తే దానికేమీ కనిపించలేదు.
పోనీలే, ఏం కాలేదు. నా గూటిలో పడింది కాబట్టి ఇంక ఇది నాదే.
చీను యాపిల్ని ఎంజాయ్ చేస్తూ తినడం మొదలుపెట్టింది.
ఆ ఆ ఆ! నా గొంతులో ఎందుకు నొప్పిగా ఉంది? ఆ ఆ!
దయకలిగిన గద్ద, దుష్ట రాబందు మరియు గుల్నార్ దేవకన్య. ఒక చెట్టుమీద అడవిలో అందరికన్నా దుష్టపక్షి అయిన గోల్డీ రాబందు తన భార్య మింకీ గద్దతో కలిసి ఉండేది. మింకీ ఎప్పుడూ జంతువులు మరియు పక్షులకి సహాయం చేయడానికి సిద్ధంగా ఉండేది. అలా చెయ్యడం గోల్డీకి అస్సలు ఇష్టం లేదు.
నువ్వొక గ్రద్ద అయ్యుండి కూడా పక్షులకి సహాయం చేస్తుంటావు. నీ సమయాన్ని వృధా చేసుకోవడం వల్ల నీకు వచ్చే లాభమేంటి?
నేనే కాదు, అడవిలో అందరూ ఒకరికొకరు సహాయం చేసుకుంటారు. నువ్వొక్కడివే ఈ అడవిలో ఉన్న దుష్టుడివి.
ఒకరోజు రాత్రి మింకీ నిద్రలేచి ముందుకు వెళ్ళింది. అప్పుడే గోల్డీకి కూడా మెలకువ వచ్చింది. అది కూడా తన వెంటే వెళ్ళింది. మింకీ ఒక కొండపైకి వెళ్ళి ఆగింది.
గుల్నార్ దేవకన్యా, నేను వచ్చేశాను.
అప్పుడే అక్కడికి ఒక దేవకన్య ప్రత్యక్షమవుతుంది.
మింకీ గద్ద, ఎలా అయితే నీకు జంతువులకి సహాయం చేయడమంటే ఇష్టమో, అది చూసి సంతోషంతో నేను నీకొక వస్తువివ్వాలని నిర్ణయించుకున్నాను.
అలా అని ఆ దేవకన్య మంత్రదండాన్ని తిప్పింది. తన చేతుల్లోకి ఒక ప్లేటొచ్చింది.
ఇదిగో ఇదొక మాయావి ప్లేట్. ఇందులో నువ్వు తినడానికి ఏది కోరుకున్నా సరే, వెంటనే అది ప్రత్యక్షమైపోతుంది.
మీకు చాలా చాలా కృతజ్ఞతలు.
తన మాట విన్నాక దేవకన్య మాయమైపోయింది.
హ్మ్, ఈ ప్లేట్ని ఇక్కడే దాచిపెట్టేస్తాను. అవసరం ఉన్నప్పుడు ఇక్కడికే వచ్చి దీన్ని ఉపయోగిస్తాను.
మింకీ ఆ ప్లేట్ని తోటలోనే వదిలేసి అక్కడ్నుండి వెళ్ళిపోయింది.
ఇప్పుడు అసలైన ఆట మొదలవుతుంది.
గోల్డీ రాబందు ఆ ప్లేటు ముందు నిల్చుని ఇలా అంది.
మాయావి ప్లేట్, నాకొక యాపిల్ ఇవ్వు. అది తిన్నవాళ్లు మూగవాళ్లలా మారిపోవాలి.
అప్పుడే ఆ ప్లేట్లోకి యాపిల్ దానంతట అదే ప్రత్యక్షమైంది. గోల్డీ ఆ యాపిల్ని తీసుకుని అక్కడ్నుండి వెళ్ళిపోయింది. అది మీను పిచ్చుక చెట్టు దగ్గరకు చేరుకుని దాక్కుని చూస్తూ ఉంది.
చూడు చీనూ, నేను కాస్త బుల్బుల్ పిన్ని దగ్గరికి వెళ్ళొస్తాను. తన గూడు విరిగిపోయింది. అది మళ్ళీ కట్టడానికి నేను తనకి సహాయం చెయ్యాలి.
అలాగే అమ్మా, మీరు వెళ్ళండి, నేనిక్కడే ఉంటాను.
మీను పిచ్చుక అక్కడ్నుండి ఎగిరిపోయింది.
అప్పుడే గోల్డీ రాబందు పైకి ఎగిరి ఆ యాపిల్ని గూటిలో పడేసింది.
అరే, ఈ యాపిల్ ఎక్కడ్నుంచి వచ్చింది? ఇదైతే నా ఫేవరెట్ ఫ్రూట్.
అది పైకి చూస్తే దానికేమీ కనిపించలేదు.
పోనీలే, ఏం కాలేదు. నా గూటిలో పడింది కాబట్టి ఇంక ఇది నాదే.
చీను యాపిల్ని ఎంజాయ్ చేస్తూ తినడం మొదలుపెట్టింది. కాసేపటికి ఉన్నట్టుండి
ఆ ఆ ఆ! నా గొంతులో ఎందుకు నొప్పిగా ఉంది? ఆ ఆ ఆ!
తన గొంతులో నొప్పి మొదలయ్యి మాట మూగపోయింది. ఇంతలోనే మీను పిచ్చుక అక్కడికొచ్చింది.
నా ముద్దుల కూతురు చీనూ, నేను నీకోసం వెళ్లి భోజనం తీసుకొస్తాను, సరేనా?
చీను ఏదో చెప్పాలనుకుంది కాని తన కళ్ళల్లో నుండి నీళ్లు కారుతున్నాయి. అది చూసి తనకేదో సమస్య ఉందన్న విషయం మీనూకర్థమైంది. గోల్డీ మళ్ళీ ఆ తోటకు వెళ్ళింది.
నాకొక మాంసం ముక్క ఇవ్వు. అది తిన్నవాళ్లకి వాళ్ళ కంటిచూపు పోవాలి.
తను అలా అన్న వెంటనే ఒక మాంసం ముక్క ప్లేట్లో ప్రత్యక్షమైంది. గోల్డీ అది తీసుకుని అక్కడ్నుండి వెళ్ళిపోయింది. తను ఒక నక్కపిల్ల ఒంటరిగా గుహలో కూర్చుని ఉండడం చూసింది. తను ఆ మాంసం ముక్క తన ముందు పడేసింది.
అరే వా, మాంసం ముక్క! నాకైతే చాలా ఆకలిగా ఉంది.
అలా అని ఆ నక్కపిల్ల మాంసం ముక్క మొత్తాన్ని తినేసింది. వెంటనే తన కంటిచూపు పోయింది.
అరే, ఉన్నట్లుండి చీకటెందుకయ్యింది? నాకైతే ఏమీ కనిపించడం లేదు.
నెమ్మది నెమ్మదిగా అడవిలో ఉన్న పిల్లలన్నింటినీ, అవి జంతువులవైనా కాని పక్షులవైనా కాని, కొన్నింటి గొంతు మూగబోతుంది, కొన్నింటికి కంటిచూపు పోతుంది. అడవిలో ఉన్న జంతువులన్నీ కంగారుపడి ఒక సభను ఏర్పాటు చేసుకున్నాయి.
ఇది మనమందరం చింతించాల్సిన విషయం. మనందరి పిల్లలు చాలా కష్టాల్లో ఉన్నారు. కానీ మనందరం కలిసి కూడా ఏం చేయలేకపోతున్నాము.
మీ పిల్లలు ఈ పరిస్థితిలో ఉండడానికి కారణం మీరందరే. పక్క వాళ్ళకి సహాయం చేయడంలో మీరు మీ పిల్లల్ని పట్టించుకోవడమే మానేశారు. ఒకవేళ వాళ్ళని పట్టించుకుని ఉంటే ఈ పరిస్థితి వచ్చేదే కాదు.
అవును, ఈ గోల్డీ చెప్పేది నిజమే. నా బిడ్డ చీనుకి ఇలా జరిగినప్పుడు నేను బుల్బుల్కి సహాయం చేయడానికి వెళ్ళాను.
అలాగే నా కొడుకుకి ఈ సంఘటన జరిగినప్పుడు నేను ఈ ఎలుగుబంటి గుహని శుభ్రం చేయడంలో తనకి సహాయం చేయడానికి వెళ్ళాను.
ఈ రోజు నుండి ఎవ్వరూ ఎవరికీ సహాయం చేయరు. అందరూ వాళ్ళ వాళ్ళ కుటుంబాన్ని జాగ్రత్తగా చూసుకోండి.
వాటిల్లో అవే అలా గొడవపడుతూ ఉంటే గోల్డీ ఆనందానికి హద్దులేదు. కాని మింకీ గద్ద చాలా బాధపడుతుంది. తను ఎగురుకుంటూ తోటకు వెళ్లి చూస్తే అక్కడ ప్లేట్ మాయమైంది.
నాకు గుల్నార్ దేవకన్య ఇచ్చిన ప్లేట్ కూడా ఇక్కడ కనిపించడం లేదే. అలాగే అడవిలో ఉన్న పిల్లలందరికీ సమస్యలు వచ్చి పడ్డాయి. ఇంక నేను గుల్నార్ దేవకన్యని పిలవక తప్పదు.
అది ఆకాశం వైపు తలెత్తి చూసి
గుల్నార్ దేవకన్య, నాకు నీ సహాయం కావాలి. గుల్నార్ దేవకన్య, నాకు నీ సహాయం కావాలి.
అలాగే అది కొన్ని గంటలపాటు అంటూ ఉంది. అక్కడ దేవకన్య ప్రత్యక్షమైంది.
అరే మింకీ గద్దా, నువ్వు ఎందుకంత కంగారు పడుతున్నావ్?
మా అడవిలో ఉన్న పిల్లల్లో కొందరికి గొంతులు మూగబోయాయి, కొందరికి కంటి చూపు పోయింది, మరికొందరు అవిటివాళ్ళైపోయారు.
అయినా నేను నీకిచ్చిన మాయావి ప్లేట్ని నువ్వు ఎందుకని ఉపయోగించలేదు?
నేను దాన్ని ఎవరికీ కనిపించకూడదని ఇక్కడే తోటలో దాచిపెట్టాను. కానీ ఇదిప్పుడిక్కడ లేనేలేదు.
హ్మ్, నాకెందుకో ఆ ప్లేట్ని మాయం చేసింది, ఇంకా ఆ అడవిలో ఉన్న పిల్లల్ని ఇబ్బంది పెట్టింది ఒక్కరే అనిపిస్తుంది. నేనిప్పుడే అదెవరో కనిపెడతాను. ఆ మాయావి ప్లేట్ అలాగే దాన్ని దొంగతనం చేసిన వాళ్ళు ఇప్పుడే ప్రత్యక్షమవ్వాలి.
అలా అని దేవకన్య తన మంత్రదండాన్ని తిప్పింది. అప్పుడే గోల్డీ ప్లేటుతో పాటు అక్కడికొచ్చింది.
అరే, నేను ఇక్కడికి ఎలా వచ్చాను?
గోల్డీ, నువ్వా? వీటన్నిటి వెనక నువ్వే ఉన్నావా?
అది అది నిన్ను నీకు చెప్దామనుకున్నాను.
గోల్డీ రాబందు, నువ్వు అందరి ముందు నువ్వు చేసిన తప్పు ఒప్పుకోవాలి. అలాగే పిల్లల్ని కూడా బాగు చెయ్యాలి. అలా చెయ్యడానికి నేను నీకు సాయంత్రం వరకు సమయాన్నిస్తున్నాను. నువ్వలా చెయ్యకపోతే నేను నిన్ను ఇప్పుడే చీమలా మార్చేస్తాను.
అరే వద్దు వద్దు, నేనందరికీ నిజం చెప్పేస్తాను. అలాగే పిల్లల్ని కూడా బాగు చేస్తాను. మాయావి ప్లేట్, నాకు కొన్ని పండ్లు ఇవ్వు. అవి తిన్న పిల్లలకు నయమైపోవాలి.
అప్పుడు ప్లేట్లో కొన్ని పండ్లు ప్రత్యక్షం అయ్యాయి. గోల్డీ ఒక్కో పండుని ఆరోగ్యం బాలేని పిల్లల దగ్గరకు తీసుకుని వెళ్ళింది. పిల్లలన్నీ ఆ పండ్లను తిన్నాయి.
అమ్మా, నా గొంతు తిరిగి వచ్చేసింది.
అమ్మా, నాకు ఇప్పుడు అన్నీ కనిపిస్తున్నాయి.
పిల్లలన్నీ ఆరోగ్యవంతంగా అయ్యాయి. ఆ తర్వాత అన్నీ సంతోషంతో గోల్డీ ఇంటికి చేరుకున్నాయి.
గోల్డీ రాబందు, నీకు చాలా చాలా కృతజ్ఞతలు. నువ్వు మా పిల్లల్ని తిరిగి మామూలుగా మార్చేశావు.
కృతజ్ఞతలు మిత్రులారా.
అయితే ఇది చెప్పు, పిల్లలందరి ఆరోగ్యం పాడు చేసింది ఎవరు అన్నది.
ఈ మాట విని గోల్డీకి భయం వేసింది. కాని దానికి తెలుసు అది నిజాన్ని ఎదుర్కోక తప్పదని.
మీకిది చెప్పడానికి నాకు చాలా భయమేస్తోంది. కానీ ఆ పనిచేసింది నేనే.
ఏంటి? నువ్వు అలా ఎందుకు చేశావు గోల్డీ?
నేనేమనుకున్నానంటే మీ అందరూ ఒకరికొకరు సహాయం చేయడం ఆపేయాలని, నాలాగే జీవితం గడపాలనుకున్నాను. అందుకే నేను అలా చేశాను.
ఈ మాట విని జంతువులన్నింటికీ కోపం ఇంకా పెరిగిపోయింది.
గోల్డీ అన్నా, మీరు మా గురించి చాలా ఎక్కువగా ఆలోచిస్తున్నారు. మీరు మాకోసం ఎంతో మంచి చేశారు. అందుకు మీకు ఏదో ఒక బహుమతి ఇవ్వాల్సిందే.
అరే no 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 thanks.
జంతువులన్నీ గోల్డీ పైకి ఎగబడ్డాయి. అలాగే తన అరుపులు అడవి మొత్తం వినిపిస్తున్నాయి.
ఆ వదిలేయండి. అరే చంపేశారు నన్ను.
అక్కడే నిల్చున్న మింకీ గద్ద ఇంకా దేవకన్య గోల్డీ అరుపులు విని నవ్వడం మొదలుపెట్టారు.
మిత్రులారా, చెడు చేయడానికి ఎంత ప్రయత్నించినా సరే, కాని మంచిని మాత్రం అస్సలు ఓడించలేరు.
అరే మింకి పిచ్చుకను వచ్చావా? ఇలా చూడు, ఇదే ఆ గుంట. దీని లోపలే సోను పావురం కొడుకు ఇరుక్కున్నాడు.
మ్మ్, చూస్తుంటే ఇది చాలా చిన్నగా ఉంది. కానీ ఒక పిల్లాడి ప్రాణాలు కాపాడటానికి నేనీ రిస్క్ ఖచ్చితంగా తీసుకోవాల్సిందే.
అలా అని మింకీ పిచ్చుక ఒక్క క్షణం కూడా ఆలోచించకుండా ఆ గుంట లోపలికి వెళ్ళింది. అది లోపలికి వెళ్ళిన తరువాత పక్షులన్నీ అది బయటికెప్పుడొస్తుందా అని ఎదురుచూస్తున్నాయి.
మింకు పిచ్చుక, నువ్వు బాగానే ఉన్నావా? నీకు చింకు కనిపించాడా లేదా?
గ్రీన్లాండ్ అడవిలో మింకీ పిచ్చుక అన్ని జంతువులు ఇష్టపడే పిచ్చుక. ఎందుకంటే అడవి మొత్తంలో దానిలాంటి పిచ్చుక ఎక్కడా లేదు. ఒకరోజు మింకీ పిచ్చుక దాని గూటిలో కూర్చుని ఉంది. అప్పుడే సోను పావురం దాని దగ్గరకు వచ్చింది.
మింకి చెల్లి, మింకి చెల్లి, నాకు నీ సహాయం కావాలి. నా కొడుకు చింకుకి ఎగరడం కూడా రాదు.
తను ఆడుకుంటూ ఆడుకుంటూ ఒక గుంతలోకి పడ్డాడు. ఆ గుంత చాలా లోతుగా ఉంది, కానీ దాని ద్వారం చాలా చిన్నగా ఉంది. నేను కూడా అందులోకి దూరలేకపోతున్నాను. కానీ నాకెందుకో నువ్వు అందులోకి దూరగలవనిపిస్తుంది. అలాగే నా చింకుని నువ్వు బయటికి తీయగలవనిపిస్తుంది.
అలా అయితే మరి ఆలస్యమెందుకు? పద, నేను కూడా ఇప్పుడే వస్తాను.
మింకీ పిచ్చుక సోను పావురంతో కలిసి వెళుతూ ఒక చోటుకి చేరుకున్నాయి. ఒకచోట నేలమీద ఒక చిన్న గుంట కనిపించింది. దాని దగ్గరే ఇంకా అన్ని పక్షులు కూడా కూర్చుని ఉన్నాయి.
అరే మింకి పిచ్చుకను వచ్చావా? ఇలా చూడు, ఇదే ఆ గుంట. దీని లోపలే సోను పావురం కొడుకు ఇరుక్కున్నాడు.
మ్మ్, చూస్తుంటే ఇది చాలా చిన్నగా ఉంది. కానీ ఒక పిల్లాడి ప్రాణాలు కాపాడటానికి నేనీ రిస్క్ ఖచ్చితంగా తీసుకోవాల్సిందే.
అలా అని మింకీ పిచ్చుక ఒక్క క్షణం కూడా ఆలోచించకుండా ఆ గుంట లోపలికి వెళ్ళింది. అది లోపలికి వెళ్ళిన తరువాత పక్షులన్నీ అది బయటికెప్పుడొస్తుందా అని ఎదురుచూస్తున్నాయి.
మింకు పిచ్చుక, నువ్వు బాగానే ఉన్నావా? నీకు చింకు కనిపించాడా లేదా?
ఈ ప్రశ్నకి లోపల్నుండి ఎలాంటి సమాధానం రాలేదు. అప్పుడు పక్షులన్నీ గుంట దగ్గరకు వచ్చాయి. అప్పుడే మింకీ పిచ్చుక ఆ గుంటలో నుండి బయటకొచ్చింది. అన్నింటికీ చింకు దాని కాళ్లకు వేలాడి ఉండడం కనిపించింది.
ఆహా, మింకీ పిచ్చుక తన ప్రాణాల్ని కూడా లెక్క చేయకుండా నా కొడుకుని కాపాడింది. ఇది చాలా గర్వపడాల్సిన విషయం.
ఎప్పుడైనా నేనెవరికైనా సహాయం చేస్తే నాకు చాలా సంతోషంగా ఉంటుంది.
ఇలానే మింకీ పిచ్చుక అడవిలో ఉన్న వాటికి సహాయం చేస్తూ ఉండేది. కాని ఒకరోజు అనుకోకుండా మింకీ పిచ్చుక అనారోగ్యానికి గురైంది.
ఆహ్! ఆహ్! నాకేమవుతుంది?
దాని అరుపులు, ఏడుపులు విని చుట్టుపక్కలున్న పక్షులు ఇంకా జంతువులు అక్కడికి చేరుకున్నాయి.
అరే మింకీ పిచ్చుక, ఏమైంది నీకు?
నా కడుపులో చాలా నొప్పిగా ఉంది. చాలా అంటే చాలా.
సరే, నువ్వేమీ కంగారు పడకు. నేనిప్పుడే డాక్టర్ కోతిని తీసుకొనొస్తాను.
కాసేపటి తర్వాత సోను పావురం డాక్టర్ కోతిని పిలుచుకొచ్చింది.
అరే మింకీ పిచ్చుక, నాకు అర్థం కావడం లేదు. నీకు ఎలా చెప్పను, ఇంకా ఏం చెప్పను?
అరే, ఏమైందో చెప్పు ముందు. ఇంతకీ ఏమయ్యింది? నువ్వు ఎందుకంత కంగారు పడుతున్నావు? మింకీ పిచ్చుక అందరికీ సహాయం చేస్తుంది. మేము కూడా తన కష్టం దూరం చేయడానికి మా పూర్తి కృషి చేస్తాము.
మింకీ పిచ్చుకకి స్టమక్ ఇన్ఫెక్షన్ అయింది. ఒకవేళ సాయంత్రంలోపు తను నీలం యాపిల్ తినకపోతే తను చనిపోయే అవకాశం ఉంది.
ఈ మాట విని అన్నీ ఆశ్చర్యపోయాయి. అలాగే మింకీ పిచ్చుక కూడా చాలా కంగారు పడిపోయింది.
ఒకవేళ నీలం ఆపిల్ తింటే తగ్గిపోతుందంటే నేను మింకీ పిచ్చుక కోసం తీసుకొస్తాను. ఆ చెట్టు ఎక్కడుందో నాకు బాగా తెలుసు. నువ్వెందుకు మమ్మల్ని భయపెడుతున్నావు?
నేను ఇలా ఎందుకంటున్నానంటే, మనుషులు మన అడవిలో వంద చెట్లు నరికారు. అప్పుడు నీలం యాపిలుంటే దాన్ని కూడా నరికేశారు. అందుకే ఇప్పుడు అది దొరకడం అసాధ్యం.
ఈ విషయం విని అన్నీ చాలా నిరాశపడ్డాయి. ఇంకా మింకీ పిచ్చుకని జాలిగా చూడ్డం మొదలుపెట్టాయి. ఇంతలోనే అక్కడికి చోటూ కుందేలు వచ్చింది.
ఆ, నొప్పొస్తుంది.
అరే చోటు కుందేలు, నీ కళ్ళకి ఏమైంది?
ఈ రోజు ఉదయమే నా కళ్ళల్లో ఏదో పడింది. దానివల్ల నా కళ్ళు తెరుచుకోవడం లేదు. కళ్ళు తెరవాలంటే నొప్పొస్తుంది.
నాకు తెలిసి నీ కళ్ళల్లో జిల్లేడు చెట్టు పాలు పడ్డాయనుకుంటున్నాను.
మరిప్పుడు ఎలా నయమైపోతుంది?
నాకు తెలిసినంతవరకు నల్లకొండల కింద భాగంలో ఒక మొక్క ఉంది. దానికి పచ్చరంగు పూలు పూస్తాయి. ఒకవేళ ఆ పువ్వు నుండి ఒక ఆకు తీసుకొని ఆ రసం నీ కళ్ళల్లో పిండితే నీ కళ్ళు బాగైపోతాయి. ఒకవేళ అలా చేయకపోతే నీ కళ్ళతో పాటు నీ చెవులు ఇంకా బుర్ర కూడా పాడైపోతాయి.
కానీ నల్ల కొండల కింద అయితే చాలా చీకటిగా ఉంటుంది. అక్కడైతే అసలు పగటిపూట కనిపించదు. అలాంటప్పుడు నా కోసం ఎవరు తీసుకొస్తారు?
ఈ పని నేను చేస్తాను.
అరే మింకీ, నీ ఆరోగ్యం ముందే బాగాలేదు కదా, నువ్వు ఈ పని ఎలా చేయగలవు?
ఏం పర్వాలేదు, నా దగ్గర రాత్రి వరకు సమయం ఉంది. నేను చనిపోయే ముందు చోటూ కుందేలుకి ఎలాగైనా కొత్త జీవితం ప్రసాదించి వెళ్తాను.
దాని మాట విని జంతువులన్నింటి కళ్ళల్లో నీళ్లు వచ్చాయి. ఇంకా మింకీ పిచ్చుక అక్కడ్నుండి నల్లకొండల వైపుకు బయల్దేరింది. ఒక గంట ప్రయాణం చేసిన తరువాత దానికి నల్లకొండలు కనిపించాయి.
ఆహ్! నా కడుపులో చాలా నొప్పిగా ఉంది. అయ్యో దేవుడా! కనీసం నేను ఈ చివరి పని పూర్తి చేసేలా చూడు. ఆ తర్వాత నన్ను నీ దగ్గరికి రప్పించుకో.
అది ఎంతో ధైర్యం చేసి నల్లకొండల ఒక కింద భాగానికి చేరుకుని అటూ ఇటూ చూడడం మొదలుపెట్టింది.
ఇక్కడ ఎన్నో చెట్లు ఇంకా మొక్కలున్నాయి. నేనా పచ్చ కలరున్న మొక్కని ఎక్కడ వెతకాలి?
దానికి నొప్పి ఉన్నా కాని అది చాలాసేపటి వరకు వెతుకుతూ ఉంది.
చివరికి దానికి ఆకుపచ్చ పువ్వులున్న మొక్క కనిపించింది. అది ఒక పువ్వు తీసుకుంది. కాని ఎప్పుడైతే అది దాన్ని తీసుకుని ఎగరడానికి ప్రయత్నించిందో దానికి నొప్పి ఎక్కువయింది.
ఆ! ఓరి భగవంతుడా, నాక్కొంచెం ధైర్యాన్నివ్వు. నేనింక ఈ నొప్పిని భరించలేకపోతున్నాను. నేను ఈ పువ్వుని ఎలా తీసుకెళ్ళగలను? కేవలం కాసేపటికైనా నా నొప్పిని తగ్గించు దేవుడా!
అది నేలమీద కూర్చుని గట్టిగట్టిగా ఊపిరి పీల్చుకుంటుంది. దాని కళ్ళు మూతపడిపోతున్నాయి. ఇంతలోనే దాని దృష్టి ఎదురుగా ఉన్న చెట్టుమీద పడింది. దానికి నీలం రంగు యాపిల్స్ ఉన్నాయి.
అరే! నీలం ఆపిల్! ఇదే కదా నీలం ఆపిల్? డాక్టర్ కోతి తినమని చెప్పింది ఈ నీలం ఆపిలే కదా?
ఇంకా అది కాస్త ధైర్యం చేసి ఎగురుకుంటూ వెళ్లి చెట్టుమీద కూర్చుంది. అది నీలం యాపిల్ని రెండు మూడు సార్లు కొరికి మంచిగా నమిలేసి తినింది. అది తిన్న వెంటనే దాని నొప్పి మాయమైపోయింది.
అరే వా! నాకు పూర్తిగా నయమైపోయింది. నీకు చాలా ధన్యవాదాలు.
ఇంకా ఇప్పుడు అది పువ్వును తీసుకుని హుషారుగా ఆకాశంలోకి ఎగిరిపోయింది. కాసేపు ఎగిరిన తరువాత అది తిరిగి ఆ చెట్టు దగ్గరకు చేరుకుంది. చోటూ కుందేలు ఇంకా నొప్పితో బాధపడుతూనే ఉంది.
నొప్పి బాగా వస్తుంది.
ఆహా, మింకీ పిచ్చుక తను ఇచ్చిన మాటను నెరవేర్చుకుంది. తను వచ్చేసింది.
డాక్టర్ కోతి మింకీ పిచ్చుక దగ్గర్నుంచి ఆ పువ్వును తీసుకుంది. తరువాత దాని రసాన్ని చోటూ కుందేలు కళ్ళల్లో పిండింది. దాని రసం కళ్ళల్లో పడిన వెంటనే దాని కళ్ళు తెరుచుకున్నాయి. దానికి పూర్తిగా నయమైపోయింది.
అరే వా! నా కళ్ళు ఇప్పుడు పూర్తిగా నయమైపోయింది. మింకీ పిచ్చుక, నీకు చాలా ధన్యవాదాలు.
మింకీ పిచ్చుక, ఇప్పుడు నీ కడుపు నొప్పి ఎలా ఉంది? చూస్తుంటే నీకు బాగైందనిపిస్తుంది.
అరే ఏం జరిగిందంటే, నేను చోటూ కుందేలు కోసం ఆ పువ్వు తీసుకురావడానికి వెళ్ళినప్పుడు, అప్పుడే నాకు ఆ నీలం ఆపిల్ దగ్గర ఒక చెట్టు కూడా కనిపించింది. ఇంక నేను దాన్ని తినేశాను.
అద్భుతం! అద్భుతం!
ఇది విన్న జంతువులన్నీ సంతోషంతో ఎగురుతున్నాయి. ఆ తర్వాత డాక్టర్ కోతి ఇలా అంది.
<laughs> మింకీ పిచ్చుక చోటు కుందేలు ప్రాణం కాపాడ్డానికి వెళ్ళింది. అందుకే దేవుడు తన సమస్య కూడా దూరం చేశారు.
అవును, బాగా చెప్పావు. ఎదుటి వాళ్ళ గురించి ఆలోచించి మంచి చేసేవాళ్ళకి దేవుడెప్పుడూ కూడా వాళ్ళకి చెడు.